Praise God. దేవుని నామానికి స్తోత్రం. practical christianity అనే సిరీస్ను మీరందరూ కూడా క్రమం తప్పకుండా వీక్షిస్తున్నందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఈ యేసు ప్రభు చేసిన నాలుగవ సూచక క్రియ, ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి ఆహారంగా అనుగ్రహించిన దానిని, దాని యొక్క అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. యేసు ప్రభు చేసినటువంటి సూచక క్రియలను కొందరు చూసినప్పుడు దానిని పెసిమిస్టిక్గా కూడా ఆలోచించేటువంటి వారు ఉంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఏ విధంగా ఈ సూచక క్రియను గురించి ఆలోచిస్తున్నారు, తర్వాత ఎవరెవరు కాంట్రిబ్యూటర్స్గా ఉన్నారు ఈ సూచక క్రియ జరగటానికి అనే విషయాలను మనం ధ్యానం చేస్తూ మన జీవితంలో ఈ సూచక క్రియను అప్లై చేసుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో జీవించినప్పుడు అనేకమైన సూచక క్రియలను చేసి ఉన్నారు. యోహాను సువార్తలో రాయబడి ఉన్న ఏడు సూచక క్రియలను మేము ధ్యానించుటకు మాకు ఈ practical christianity సిరీస్లో మొదటిగా మా మా ఎడల కృప చూపిస్తున్నందుకు వందనములు చెల్లిస్తూ, ఈ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఐదు వేల మందికి ఆహారంగా అనుగ్రహించిన ఈ సూచక క్రియ అర్థమును ధ్యానం చేయటానికి మాకు కృప చూపించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ సూచక క్రియల గురించి మనం చదువుకున్నాం కదా. మత్తయి సువార్తలోను పద్నాలుగవ అధ్యాయంలో, మార్కు సువార్త ఆరో అధ్యాయంలో, లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయంలో కూడా ఈ యొక్క సూచక క్రియను మనం చూడవచ్చు. బార్లీ బ్రెడ్ అనేది చీపెస్ట్ బ్రెడ్ కాబట్టి పేదవారైనటువంటి వారు ఈ బార్లీ బ్రెడ్ని వారి యొక్క ఆహారంగా పుచ్చుకుంటూ ఉండేటువంటి వారు.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పించుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు అని మనకు Proverbs chapter twenty two verse six చెప్తుంది. సామెతల గ్రంథం ఇరవై రెండు ఆరు మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి క్యారెక్టర్స్ని అనలైజ్ చేయడానికి చూసినప్పుడు మొట్టమొదటి మొట్టమొదటిగా ఈ యొక్క బాలుని గురించి మాట్లాడుకుందాం. ఈ బాలుని తల్లి తనకు ఏ విధమైన పాఠాలను, లేదు అంటే ఏ విధమైన ఆత్మీయ సత్యాలను బోధిస్తుందో తన యొక్క ప్రవర్తనను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. యూదులైనటువంటి వారు ఈ జూయిష్ ఫెస్టివల్స్కి యెరూషలేం నాకు వెళ్తూ ఉండేవారు. త్రీ యాన్యువల్ ఫెస్టివల్స్కి. ఎప్పుడైనా సరే ఎవరైనా దూర ప్రయాణానికి వెళ్తున్నప్పుడు తప్పకుండా వారితో పాటు వారు నీటిని, తర్వాత ఆహారమును, అనగా ఎస్పెషల్లీ బ్రెడ్ని వారు తీసుకొని వెళ్తూ ఉండేటువంటి వారు. ఇప్పుడు యేసు ప్రభు ఫిలిప్పును పిలిచి ఒక మాట అడిగాడు. ఇంతమందికి మనం ఆహారం పెట్టాలి, ఈ జనులను వారి మీద కనికరపడ్డాడు అని మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చెప్తుంది కదా. యేసు ప్రభువు అడుగుతున్నారు, మీ వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు తెప్పింతుము అని ఫిలిప్పును అడిగాడు. ఫిలిప్పును అడిగితే ఏం చేయాలో యేసు ప్రభువుకి తెలుసు అనేది జాన్ రికార్డ్ చేస్తున్నాడు. తానే ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలాగడిగాను. ఇప్పుడు ఈ పరీక్షలో ఫిలిప్ ఏం చేస్తూ ఉన్నాడు? కాంట్రాస్ట్ చూస్తున్నాం మనం. ఫిలిప్ ఏం చేశాడు అని అంటే ఒక హోప్లెస్నెస్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు. వీరందరికీ ఆహారమును ఎలా తీసుకురాగలుగుతాము అని యేసు ప్రభు అడిగితే, వీరిలో ప్రతివాడు కొంచెం కొంచెం పుచ్చుకొనుటకైనను కొంచెం కొంచెం తినాలి అన్న రెండు వందల దెనారముల రొట్టెలు చాలవు అని చెప్పాడు. అయితే ఫిలిప్కి పెట్టిన పరీక్షలో ఫిలిప్ ఫెయిల్ అయిపోయాడు అని మనం చెప్పవచ్చు. సిచ్యువేషన్ is hopeless అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఈ జన సమూహములు వారి యొక్క పిల్గ్రిమేజ్లో, వారి యొక్క ప్రయాణంలో కావలసిన ఆహారాన్ని తీసుకోకుండానే వెళ్ళుంటారా అంటే వారు తప్పకుండా వారితో పాటు ఆహారాన్ని తీసుకొని వెళ్ళే ఉంటారు.
అయితే ఇప్పుడు ఆంద్రేయ ఉన్నాడు కదా, ఆంద్రేయ ఏం చేశాడు? సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ అక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి అని చెప్పాడు. ఒక సోర్స్ని యేసు ప్రభువుకి చూపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు బహుశా ఈ ఆండ్రూ ఏం చేసి ఉంటాడు అని అంటే, ఫిలిప్పుతో యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు వీరందరికీ భోజనం పెట్టాలి, మనం ఎలాగా ఎక్కడి నుంచి తెస్తాము అని అంటే, ఫిలిప్ ఏమో రెండు వందల దినారాలు ఖర్చు పెట్టినా కూడా వీరికి కడుపు నిండా భోజనం పెట్టలేము, అది సిక్స్ మంత్ వేజెస్తో సమానం, ఎంత డబ్బుని మనం ఎక్కడ ఖర్చు పెడతామన్న రీతిలోనూ అని ఉండొచ్చు. అయితే ఇది బహుశా ఆండ్రూ విని ఉంటాడు. ఆంద్రేయ విని అప్పుడు ఏం చేశాడంటే, ఎవరి దగ్గరైనా ఏమైనా ఉందా అని బహుశా అడుగు అడుగుతూ అక్కడ ఉన్నటువంటి ఆ జన సమూహములలో తిరుగుతూ ఉన్నాడు. ఎవరికి వారు సెల్ఫిష్గా ఆలోచించి ఉంటారు, మనం తెచ్చుకున్న ఆహారం మనం మాత్రమే తినాలి, ఇతరులకు ఇచ్చేస్తే మనకెలా సరిపోతుంది అని అందరూ ఆలోచించారు. ఇప్పుడు దేవుని కోసం ఏదైనా కార్యాన్ని చేయాలని అనుకున్నప్పుడు మనం కూడా అలాగే ఆలోచన చేస్తూ ఉంటాం. మనం ఇది దేవునికి ఇచ్చేస్తే మన సంగతి ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఒక పేద విధవరాలు కానుకల పేటిలో కానుకను వేయటాన్ని యేసు ప్రభు చూశాడు. ఆమె పేదది పేదది విధవరాలు. అయితే ఆమె వేసినటువంటి కానుకను యేసు ప్రభు చూసి అంటున్నాడు, ఇప్పుడు వీరందరికంటే ఎక్కువ ఈమె వేసింది కానుక అని అంటున్నారు. ఆమె వేసింది ఎంత? రెండు కాసులు. ఆమె జీవనం అంతా కూడా వేసేసింది. ఆమె యొక్క ఉద్దేశం దేవుని కోసం నా దగ్గరున్న సమస్తాన్ని ఇచ్చేయాలని అనుకుంది కాబట్టి ఆమె దానిని ఇచ్చింది. అప్పుడు యేసు ప్రభు దానిని నోటీస్ చేసి ఆమె జీవనం అంతా కూడా ఇచ్చేసింది అని చెప్తున్నారు. యేసు ప్రభు కోసం మనం మన జీవనం జీవనం అంతా కూడా ఇవ్వవలసిన అవసరం లేదు. కానీ ఇచ్చే విషయంలో మనం చాలాసార్లు సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉంటాం. ముందు మనం, తర్వాత దేవుడు అని అనుకుంటాం. కానీ ఈ బాలుని మనం చూసినప్పుడు ఎప్పుడైతే ఆండ్రూ వెళ్ళి అడుగుతూ ఉన్నాడో అప్పుడు ఈ చిన్నవాడు లేచి, ఇదిగో అంకుల్, నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి, ఇవి తీసుకోండి అని ఇచ్చాడు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తీసుకొని నేనేం చేయగలుగుతాను, ఇది వీడికే సరిపోదు అని అనుకుంటుంటాడు బహుశా ఆండ్రూ. కానీ ఏం చేశాడు అంటే, ఈ విశ్వాసంతో ఆంద్రేయ ఏమని ఆలోచించాడంటే, ముందు నేను ఇది తీసుకొని వెళ్ళి దేవుని చేతిలో పెడతాను, దేవుని చేతిలో పెడితే, యేసు ప్రభు చేతిలో పెడితే యేసు ప్రభు దానిని ఏ విధంగా చేస్తారు అనేది నాకైతే తెలియదు, but I have to give it to Jesus అని అనుకున్నాడు. ఇక్కడ we have to appreciate, వీని తల్లి తాను నడవవలసిన త్రోవను వానికి బోధించింది. ఆ బోధను వాడు చక్కగా నేర్చుకున్నాడు. ఇంకా పెద్దవాడు అవ్వలేదు, చిన్నవానిగానే ఉన్నాడు. ఆ బోధను బట్టి తాను ఏం చేశాడు అంటే, తాను ఇతరుల కోసం త్యాగం చెయ్యాలి అనే దానిని ఇక్కడ చేస్తూ ఉన్నాడు, నిరూపిస్తూ ఉన్నాడు. తన తల్లి చెప్పిన దానిని నేర్చుకుంటూ ఉన్నాడు. సో అప్పుడు ఆంద్రేయ తీసుకొని వచ్చి ఇది ఎంతమందికి ఇంతమందికి ఏమాత్రము అని యేసు ప్రభువుతో అన్నాడు. కానీ యేసు ప్రభు ఏమంటున్నారు? ఈ జనులను కూర్చుండబెట్టండి అని చెప్పారు. ఈ నైన్ మైల్ ఎక్స్పెడిషన్లో అందరూ భోజనం తెచ్చుకొనే ఉంటారు. అయినప్పటికీ ఎవరూ బయటకు తీయలేదు. ఈ చిన్న పిల్లవాడు మాత్రమే బయటకు తీశాడు. అది మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఈ చిన్నవాణి నుంచి. రెండవది, ఫిలిప్పు విషయం మనం ఆలోచన చేసినప్పుడు, ఫిలిప్పు దానికి యేసు ప్రభువు అడిగిన దానికి, ప్రభువా మరి ఏం చేయమంటావు మీరే చెప్పండి అని అడగకుండా తాను తనంతట తానుగానే అంటూ ఉన్నాడు. ప్రతివానికి మనం భోజనం పెట్టాలంటే లెక్కలేసుకుంటున్నాడు. బహుశా క్యాల్కులేషన్స్, అరిథమెటిక్ బాగా వచ్చు అనుకుంటాను. రెండు వందల దేనారాలు అవుతుంది అని చెప్పి ఆయన అంటూ ఉన్నాడు. కరెక్టే, యేసు ప్రభువుకు చేయలేనటువంటి పని ఏదైనా ఉందా? శిష్యులలో ఉన్నటువంటి వారే ఆయనను నమ్మలేకపోతున్నారా అని అనిపిస్తుంది. మనం కూడా క్రైస్తవులంగా మనం చలామణి అవుతూ ఉంటాం, కానీ ఆయనను నమ్మకుండానే మనం అన్నీ కూడా చేస్తూనే ఉంటాము. మన జీవితంలో విశ్వాసులమని చెప్పుకుంటాం, కానీ విశ్వాస రహితులముగా జీవిస్తూ ఉంటాం. ఇంకా దేవునికే మనం అడ్వైజ్ ఇచ్చేటువంటి వారంగా, ఇది వద్దులే నాయన, ఎందుకు వచ్చిన గొడవ, దీనివల్ల చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, ఎవరి దారిని వాళ్ళని పంపించేస్తే వారి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారు కదా, ఇంతమంది వారు నైన్ మైల్ ఎక్స్పెడిషన్లో వచ్చినప్పుడు వారి భోజనం వారు తెచ్చుకొని ఉండరా ఏంటి అని చెప్పి అనేటువంటి వారు కూడా ఉండుండొచ్చు. అయితే దేవునికి మనం సలహా ఇవ్వవలసిన అవసరం లేదు. ఆయన అనుకుంటున్నారు వీరి మీద కనికరపడి వీరికి భోజనం పెట్టాలని అనుకుంటున్నారు. అయితే మనం ఆయనకు సలహా ఇవ్వని అవసరం లేదు, వద్దు బాబు పంపించేసేయి అని అననవసరం లేదు. మనం ఎంతవరకు చేయగలము అనే దానిని మనం చేయాలి. We have to put it into the hands of Christ Jesus. యేసు ప్రభు చేతుల్లోనికి మనకున్న దానిని పెట్టినట్టయితే, సారెపతు విధవరాలని గురించి మనం చదువుకుంటాం.
ఆమె ఆమె కుమారుడు ఆ చివరిగా అప్పం చేసుకొని ఆమె దగ్గర ఉన్న కొంచెం పిండి కొంచెం నూనెతో ఆ దినాన్ని తిని ఆ తర్వాత ఏం చేయాలో అని అనుకుంటున్నారు, లేదంటే చనిపోదాం అనుకుంటున్నాము అని చెప్పింది. అప్పుడు ప్రవక్త వచ్చి ఏమంటున్నాడు, ఏలియా ప్రవక్త, నీవు వెళ్ళి ఒక అప్పం చేసుకొని మొట్టమొదటిగా తీసుకురమ్మన్నాడు. ఆమె ఏం ఆలోచించింది, ఈ ప్రవక్తకి కనుక నేను భోజనం పెడితే మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళమే భోజనం చేయాల్సి ఉంటుంది, అయినా కానీ ఏం పర్వాలేదు, ముందు ప్రవక్తకి భోజనం పెడదాము అని అనుకుంది. సో ఆ విధంగా భోజనమును తయారు చేసి ఆయనకు ఇచ్చినప్పుడు ఆమె యొక్క తొట్టిలో పిండి కానీ తర్వాత ఆమె ఆమె యొక్క నూనె కానీ తరిగిపోలేదు. ఆమె బుడ్డిలో ఉన్న నూనె కూడా తరిగిపోలేదు. ఆ ప్రాంతంలో కరువు ఉన్నంత వరకు కూడా ఈమె సమృద్ధిగా భోజనం చేయగలిగింది. ఇది ఆమె యొక్క విశ్వాసం. అటువంటి విశ్వాస విశ్వాసులను గురించి, విశ్వాస వీరులను గురించి మనం చాలాసార్లు పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం. మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారి యొక్క విశ్వాసమును గురించి కూడా వింటూ ఉంటాం. కానీ మన దగ్గరకు వచ్చేపాటికి మనము మన మన రిసోర్సెస్లో నుంచి దేవునికి ఇవ్వటానికి చాలాసార్లు వెనుకంజ వేస్తూ ఉంటాం. అయితే దేవుని చేతిలో మన యొక్క జీవితాలను పెట్టాలి. మనకున్నదంతా కూడా దేవునిదే, ఆయన ఇచ్చినదే సమస్తం. కాబట్టి ఆయనది ఆయనకి ఇవ్వడానికి మనం ఎందుకు బాధపడాలి? కాబట్టి ఇచ్చే విషయంలో ధారాళముగా ఇచ్చేటువంటి వారంగా ఉండాలి అని మనము ఈ ఇక్కడ ఉన్నటువంటి బాలుని బట్టి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ మీనింగ్ మనం నేర్చుకోవాల్సింది ఇక్కడ ఏంటి అని అంటే, ఇది ప్రభురాత్రి భోజన సంస్కారంలో యేసు ప్రభు చెప్పినటువంటి ఆ యొక్క సాక్రమెంటల్ మీల్ని గురించి సూచిస్తుంది. ఇక్కడ జనులకు ఆహారం లేదా అంటే ఆహారం ఉంది. మనకు కూడా శారీరకంగా తినడానికి ఆహారం ఉంటుంది. కానీ మనలను బ్రతికించేటువంటి జీవాహారం అయ్యున్న యేసు ప్రభువు తన ప్రాణమును మన కొరకు సిలువలో అర్పించారు. మన నిమిత్తం ఆయన శరీరము సాళ్ళుగా దున్నబడింది. ఆయన తన యొక్క రక్తమంతా కూడా మన కొరకు కార్చారు. కాబట్టి మనం ఈ రొట్టె అనేది యేసు ప్రభు యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉంది. మనకు భోజనం తినడానికి ఉండవచ్చు, కానీ పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారమైన యేసుక్రీస్తు ప్రభువు మనకు కావాలి. ఆయన ఆయనను మనకు దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన అంటున్నారు, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు ఎన్నడూ కూడా మరణించడు అని, ఎల్లప్పుడూ కూడా జీవిస్తాడు అని ఈ తర్వాత ఉన్నటువంటి వచనాలలో ప్రభురాత్రి భోజన సంస్కారం సందర్భంగా మనందరం కూడా చదువుకుంటూ ఉంటాం. కాబట్టి ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ కూడా జీవిస్తాడు. నేనిచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. కాబట్టి యేసు ప్రభువు మనకు అనుగ్రహించినటువంటి ఈ ప్రాక్టీస్ ఆఫ్ కమ్యూనియన్ ఉంది. When we eat the bread, we have to have the feeling that we are eating the flesh of Christ Jesus. That means ఆయన జీవితాన్ని మనలో కలిగి ఉంటాము, కలిగి ఉంటున్నాము అనే దానిని జ్ఞాపకం చేస్తుంది. ఆయన రక్తం త్రాగుచున్నప్పుడు మనలో ఆయన యొక్క రక్తం ప్రవహిస్తుంది. కాబట్టి ఆయన జీవం మనలోనికి వస్తుంది అనే దానిని మనము ఆ ఫీలింగ్తో దానిని చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇది ఒక మార్సెల్, ఒక చిన్న ముక్క మాత్రమే వేస్తున్నారు, ఇది ఆయన శరీరం ఎలా అవుతుంది అని అనుకోవడం కాదు. యేసు ప్రభు మన కొరకు చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనం ఆయన చెప్పినటువంటి మాటలు డ్యూరింగ్ the temptation, tempter వచ్చి టెంప్ట్ చేసినప్పుడు మత్తయి సువార్త నాలుగు నాలుగులో యేసు ప్రభువు మనుషుడు రొట్టె వలన మాత్రం జీవించడు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును అని చెప్పారు. ఇది ద్వితీయోపదేశ కాండంలో రాయబడి ఉన్నటువంటి మాటలను కొంచెం మార్పు చేసి, అనగా ఎనిమిది మూడులో ద్వితీయోపదేశ కాండంలో ఆహారం వలననే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు అని రాయబడి ఉంటుంది. So if we are living, we are living unto the Lord అనేది మనం అందరం కూడా జ్ఞాపకంలో ఉంచుకొని ఆయన కొరకు జీవించే వారంగా ఉండాలి. ఆయన కొరకు మన జీవితములను సజీవ యాగములుగా సమర్పించుకునే వారంగా ఉండాలి అని ఈ సూచక క్రియ అన్నిటికంటే ప్రత్యేకంగా మనకు బోధిస్తుంది. కనుక ఆయన ఆయన మనం మనుషులు మనుషులం కాబట్టి రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని యొక్క నోటి నోటి నుండి వచ్చే మాట వలన బ్రతుకుతాం. కాబట్టి విశ్వాసులంగా ఆయన మాటల ద్వారా మనం బ్రతకాలి. కనుక ఆయన మాటలు ఎక్కడున్నాయి? పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దీనిని చదివి మన జీవితంలో అన్వయించుకొనుట ద్వారా దేవుని కొరకు జీవించాలి అని ఈ సూచక క్రియ మనకు తెలియజేస్తుంది. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు తన శరీరమును మా కొరకు సిలువలో అర్పించారు, తన ప్రాణమును మా కొరకు అర్పించారు. దానికి సాదృశ్యంగానే ప్రభురాత్రి భోజన సంస్కారమును మాకు ఏర్పరిచారు. మీ శరీరం తిని మీ రక్తమును త్రాగేవారు మాత్రమే నిత్య జీవం కలిగిన వారిగా ఉంటారు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పి ఉన్నారు. కాబట్టి మేము రొట్టె వలన వలన కాకుండా మన మీ మాట వలన జీవించున్నట్లుగా మీ యొక్క జీవితమును మేము నాయన మా యొక్క జీవితాలలో ఇతరులకు చూపించగలిగే వారంగా జీవించుటకు మాకందరికీ సహాయమును అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మనందరికీ తోడుగా ఉండి ఆయన కొరకు మనందరం కూడా త్యాగపూరితమైన జీవితములను జీవించడానికి మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.